అన్న చెప్పు, నిజంగానే గ్రూప్ సంబంధించి అందులో గందరగోళం జరిగిందా? వీళ్ళు ఏం చెప్తా ఉన్నారు అంటే ఏదైతే 700 మందికి ఒకే 0.5 మార్కులు ఎట్లా వస్తాయని చెప్పేసి పెద్ద ఇష్యూ అయితే చెప్తా ఉన్నారు. దీనికి సంబంధించి ఏం చెప్తారు?
అయితే ఒకే హాల్లో 700 మందికి వచ్చింది అంటే వాళ్ళు ప్రతిభ అయి ఉండొచ్చు, లేకపోతే ఏదైనా డౌట్ ఉండొచ్చు. కానీ ప్రజలకు ఒక డౌట్ స్టార్ట్ అయింది కాబట్టి ఒక రాష్ట్ర ప్రభుత్వం అనేది ఆ డౌట్ను క్లియర్ చేసేటువంటి ప్రయత్నం చేయాలి. దాని మీద ఒక సిట్ కానీ ఫ్యాక్ట్ ఫైండింగ్ అనేసి వాళ్ళందరినీ మళ్ళా 70 మందికి ఎలా వచ్చింది అనేటువంటి అంశం తీసుకొని వాళ్ళ మీద ఒకసారి వాళ్ళ ప్రతిభ, వాళ్ళ ఎక్స్పెక్టేషను అదంతా కూడా ఒకసారి కమిటీ వేసి నిర్ణయం తీసుకొని ప్రజలకు ఒక వాస్తవాన్ని పరిచయం చేసేటువంటి ప్రయత్నం చేయాలి. నువ్వు వాస్తవాన్ని ప్రయత్నం చేయకుండా ఇది ప్రతిపక్షాల కుట్రాని రాజకీయ వ్యాఖ్యానం చేయడం వల్ల మీ మీద డౌట్ వస్తుంది. ఎందుకంటే కోర్టు కూడా ఆపిందంటే ఏదో జరిగిందనే భావము అందులో ఉంది అనే నమ్మకం ఉంటేనే ఆపుతుంది, లేదు అంటే క్లియర్ చేస్తుంది కదా. కాబట్టి ఇప్పుడు ఒకే హాల్లో 70 మందికి రావచ్చు, లేకపోతే ఒక వచ్చిన వాళ్ళకు 5 పాయింట్ డిస్టెన్స్లో రావచ్చు, ఒక అధికారులకు సంబంధించిన దగ్గర వాళ్ళకు కూడా వచ్చింది అనేటువంటి కొన్ని ఆరోపణలు వస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ ఆరోపణలన్నీ కూడా వాస్తవాలా అవాస్తవాలా అని రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి అందరి యొక్క డౌట్ను నివృత్తి చేయాల్సినటువంటి బాధ్యత ఉంటుంది అనేది ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాం.
ఏదైతే దీనికి సంబంధించి హైకోర్టులో స్టే విధించి నిజంగానే స్టే విధించి ఇందులో గందరగోళం ఉందని బయటకు తెలిస్తే నిరుద్యోగులకు ఉద్యోగం వచ్చిన వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు జరిగే ఛాన్స్ ఉంది?
గందరగోళం ఉందని తెలిస్తే కోర్టు ఏం చేస్తుంది, మళ్ళీ క్యాన్సిల్ చేస్తుంది. పాపం ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఆశావాహులంతా కూడా ఆత్మస్థైర్యాన్ని కోల్పోయి అప్పులు తీసుకొచ్చుకొని సంవత్సరాల కొద్దిగా వ్యక్తిగత స్వేచ్ఛను, జీవితాన్ని పక్కన పెట్టి, పెళ్లిని పక్కన పెట్టుకొని, తల్లిదండ్రులను పక్కన పెట్టి ఎక్కడో మారుమూల ప్రాంతం నుంచి హైదరాబాద్కు వచ్చి కోచింగ్ సెంటర్లలో ఉండి అనేక కష్ట నష్టాలకు శ్రమ ఖర్చు ఓర్చినటువంటి సందర్భాలు కాబట్టి చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉంటుంది. వాళ్ళు భవిష్యత్తులో కూడా మళ్ళీ ఏ ఎగ్జామ్ రాసినా కూడా చాలా జీవితంలో కోల్పోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఇక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రికి ఏంటంటే ఇప్పుడు లక్షల మందికి డౌట్ ఉంది కాబట్టి ఈ డౌట్ మీరు ఖచ్చితంగా క్లియర్ చేయండి. ఒకటి, వాస్తవాలు జరిగితే మంచిదే, ఉద్యోగాలు వచ్చిన వాళ్ళందరికీ ప్రత్యేకమైన శుభాకాంక్షలు. కానీ రాని వాళ్ళ యొక్క డౌట్ కూడా ఉంటుంది కనుక ఇది రాష్ట్ర ప్రభుత్వం యొక్క బాధ్యత కాబట్టి ప్రతిదాన్ని ప్రతిపక్షాల మీద వేయకుండా వాస్తవ అవాస్తవాలు పరిశీలన చేసి నివృత్తి చేయాల్సినటువంటి అవసరం ముఖ్యమంత్రిపై ఉంటుంది.
ఏదైతే జీవో 29 ద్వారా తెలుగు మీడియం వాళ్ళకి అన్యాయం జరిగింది అని చెప్పేసి అటు ప్రసన్న హరికృష్ణ కావచ్చు, ఇటు తెలంగాణ విఠల్ కావచ్చు, ఇతర ఏదైతే తెలంగాణ ఉద్యమకారులు అయితే చెప్తా ఉన్నారు. అంటే నిజమేనా దీనికి సంబంధించి?
అవును, అంటే ఇప్పుడు ఏదైనా మాతృభాష అనేది మనకు చాలా అవసరం కదా. ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఒక జిల్లా కలెక్టర్ అయినా కూడా ఒక పేద కార్మికుడు, శ్రామికుడు వస్తాడు. వచ్చినప్పుడు సార్ మా ఇల్లు లేదు, మాకు ఇది లేదంటే నువ్వు తెలుగులో మాట్లాడాలి కదా. భూమి లేదు, ఒక ఫామ్ ఇస్తారు, ప్రతిదాన్ని ఇంగ్లీష్లో చూడలేం కదా. ఇప్పుడు ఒక బ్యాడ్ విషయం ఏమంటే ఇప్పుడు తెలుగులో ఇంగ్లీష్లో రెండు పేపర్లు వచ్చినప్పుడు ఏమైనా తప్పు ఉంటే ఇంగ్లీష్నే కన్సిడర్ చేస్తాం, తెలుగుని చెయ్యము అనేటువంటి అంశం ఉంటుంది అన్నట్టు. అంటే అది తప్పు కదా, అట్లా చేయడం కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు ఏదైనా ఉంటే మాతృభాష, అమ్మ భాష తెలుగు భాష.
మనం చిన్నప్పటి నుంచి తెలుగులో పుట్టి తెలుగులో పెరిగి తెలుగు నేల మీద తచ్చాడుతున్నటువంటి సందర్భాలు కాబట్టి జియో 29 పేరు మీద తెలుగు వాళ్ళకి నష్టం వాటిల్లింది అంటే ఈ నష్టాన్ని మళ్ళీ జరగకుండా ఏం చేయాలి, జరిగితే దాని యొక్క ప్రభావాలు ఎట్లుంటాయి అనేటువంటిది సమీక్ష కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి అధికారులను పిలిపించి ఒకసారి అందరి అంతర్గత మనోభిప్రాయాలని ఫ్యాక్ట్ ఫైండింగ్ ద్వారా. ఇప్పుడు ఎట్లాగ ఇంటెలిజెన్సీ ఉంటుంది, ఇంటెలిజెన్స్ ఏముంటుంది, ఇప్పుడు ఇక్కడ చాలా మంది ఉంటారు, వీళ్ళు ఏం జరుగుతుంది ఏం కథ అనేది రాష్ట్ర ప్రభుత్వాన్ని నివేదిక పోతుంది. పోతున్నప్పుడు తెలుగుకు ఇంగ్లీష్కు డిఫరెంట్ వేరియేషన్స్ ఉన్నాయి కనుక తెలుగును కన్సిడర్ చేయాలనేది ఇక్కడ ఉండేటువంటి ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏదైతే ఉన్నదో రాష్ట్ర ముఖ్యమంత్రికి ప్రత్యేకంగా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే రాష్ట్ర ముఖ్యమంత్రి 4 కోట్ల మందికి ఒక ప్రతీకలాగా ఉన్నాడు కనుక ఆయన ప్రతిసారి వచ్చి చూడడం కష్టం. ఆయనకు బాధ్యతలు విధులు పెద్ద ఎత్తున ఉంటాయి కాబట్టి ఆయనకు ఈ ఇంటెలిజెన్స్ వ్యవస్థ వాళ్ళు కానీ లేకపోతే ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు, ఓయూ విద్యార్థులు కాంగ్రెస్ ప్రభుత్వానికి దగ్గరున్న అన్నల వాళ్ళు కూడా ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి కొంచెం ఇన్ఫర్మేషన్ ఇస్తే వాస్తవాలు తెలుస్తాయి. కాబట్టి అధికారులను ఒకసారి పిలిపించి జియో 29 మీద కావచ్చు, group 1 మీద కావచ్చు, స్పెషల్గా సమీక్ష చేసేటువంటి అవకాశం చేసి లక్షలాది మందికి ఉండేటువంటి డౌట్ని క్లియర్ చేయాలని ఏఐఎస్ఎఫ్గా కోరుతా ఉన్నాం.
ఏదైతే telangana రాష్ట్రంలో ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఏ ఎగ్జామ్ నిర్వహించినా కావాలనే గందరగోళం సృష్టిస్తా ఉన్నాడు ఈ స్టూడెంట్స్, ఇతర పార్టీల నుంచి ఇన్ఫ్లుయెన్స్ అయ్యేలా మాట్లాడుతూ ఉన్నారని చెప్పేసి ప్రభుత్వం చెప్తా ఉంది. దీనికి సంబంధించి
ఇప్పుడు నేను బీఆర్ఎస్లో ఉన్నప్పుడు పెద్ద ఫైట్ చేసినాము, ఇప్పుడు కాంగ్రెస్ తీసుకొచ్చినాము. ఇప్పుడు కాంగ్రెస్ మీద కూడా నువ్వు చేస్తలేవు అనుకున్నప్పుడు మళ్ళీ ఫైట్ చేస్తాం. ఇప్పుడు నేను ఎమ్మెల్యేనా, ఎమ్మెల్యేకా ఎంపీగా కాదు కదా, దందా బ్యాచ్ దోపిడీ బ్యాచ్ అయితే కాదు కదా. నేనేంది అనేది నా రిపోర్ట్ అంతా మీ దగ్గర ఉంటుంది నా రిపోర్టు. ఇప్పుడు మేము అడుగుతున్నది ఏంటంటే సార్, మీకు రాష్ట్ర ముఖ్యమంత్రికి తెలియపరుస్తాను, లక్షల మందికి కొంచెం డౌట్ ఉంది, ఆ డౌట్ను మీరు క్లారిఫై చేస్తే రాష్ట్ర ప్రభుత్వం మీద ఎటువంటి వ్యతిరేకత రాదు. ప్రతిపక్షాలు తలకాయ కొట్టుకున్నా నోరు కొట్టుకున్నా మీ వైపు అవకాశం ఉంది అనుకున్నప్పుడు ఆ అవకాశం అనేటువంటిది వాస్తవ అవాస్తవాలు ప్రజలకు తెలియపరిస్తే వాళ్ళకున్న డౌట్ను మీరు నివృత్తి చేస్తే మీకు ఎటువంటి అభాండాలు మీ మీద పడవు, క్లియరెన్స్ ఉంటుంది. కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రిని నేను ప్రత్యేకంగా కోరుతున్నటువంటి అంశం ఏంటంటే మీరు ఖచ్చితంగా అది ఒకసారి ఆ ఎగ్జామ్ను తీసుకొని సమీక్ష చేసి అందరికీ న్యాయం చేయాలని విజ్ఞప్తి చేస్తాను.
నమస్తే, నా పేరు భిక్షపతి నాయక్, నిరుద్యోగ జేఏసీ నాయకుడిని. ఇదే ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా, ఆర్ట్స్ కాలేజ్ వేదికగా గత బీఆర్ఎస్ హయాంలో ఉద్యోగాలు లేవని చెప్పేసి అనేక సార్లు కొట్లాడినాం, అనేక సార్లు వినతులు ఇచ్చినాం, వినతి పత్రాలు ఇచ్చినాం ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి. కానీ అప్పటి బీఆర్ఎస్ నాయకులు కానీ ఇప్పుడు ఎవరైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తున్న ప్రభుత్వ ఉద్యోగాలను అడ్డుకుంటున్న నాయకులు ఎవరు కూడా ఆ రోజు అసలు నిరుద్యోగ అంశాన్ని ఎత్తలేదు, ప్రస్తావించలేదు. అట్లాంటి లీడర్లు ఇవాళ అవినీతి జరిగింది, వాల్యుయేషన్ సరిగా చేయలేదు, తెలుగు మీడియం వాళ్ళకి రాలేదు, ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి ఉద్యోగాలు వచ్చినాయని చెప్పేసి రకరకాలుగా ఈ నిరుద్యోగుల యొక్క మైండ్లో విష ప్రచారం చేస్తున్నారు, అంటే విష ప్రచారం నింపుతున్నారు. నిజంగా చెప్పాలంటే మీ మనసు మీద చేసుకొని చెప్పండి బీఆర్ఎస్ నాయకులారా, ఎప్పుడైనా 10 సంవత్సరాలు మీరు లేవని నోరు ఇప్పుడు ఎందుకు లేస్తుంది అంటే నిరుద్యోగాలు ఆలోచించాల్సిన అవసరం విషయం ఏంటిదంటే, గతంలో వాళ్ళు ఉద్యోగాలు ఇవ్వలేదు, ఇప్పుడు కూడా ఉద్యోగాలు ఇవ్వడానికి వాళ్ళు ఇది యాక్సెప్ట్ చేస్తలేరు వాళ్ళు. అంటే గతంలో నిరుద్యోగులకి వ్యతిరేకమే, ఇప్పుడు వ్యతిరేకమే బీఆర్ఎస్ నాయకులు. క్లియర్గా మీరు తెలుసుకోండి, ఒకటే స్టాండ్ ఉంది, మీ స్టాండ్లు మార్చుకొని మీ జీవితాన్ని నాశనం చేసుకోకండి. ఇవాళ అన్నం పెడుతున్న ప్రభుత్వాన్ని కాలితో తనకండి. ఇవాళ ఒకే సంవత్సరంలో 1 ఇయర్లోనే 50,000 ఉద్యోగాలు అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చారండి. అంత గతంలో ఇట్లా జరిగిందా? మన రాష్ట్రం ఏర్పడిందే ఉద్యోగాల గురించి. నీళ్లు, నిధులు, నియామకాలు. ఏడికి పోయినంటే నియామకాలు 10 సంవత్సరాలు ఏం అసలు ఊసేలేదే. మరి ఇప్పుడు ఉద్యోగాలు ఇస్తున్న వాడిని మనం విమర్శిస్తే ఏమైనా భావ్యమేనా? ఇదేమైనా మంచి పద్ధతేనా? ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి గారు అహర్నిశలు రాష్ట్రం బాగు కోసం కష్టపడుతున్నాడు. దేనికి పోయిందండి జపాను? ఏమైనా ఎంజాయ్ చేయడానికి పోయిండా కేటీఆర్ లెక్క? జపాన్ ఎందుకు పోయిందంటే పెట్టుబడుల కోసం, ఆ పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, పెట్టుబడులు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి, మా సమాజం బాగుపడుతుందని చెప్పేసి అహర్నిశలు 24/7 కష్టపడుతున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఇవాళ అదే రేవంత్ రెడ్డి గారిని ఉద్యోగాలు ఇస్తుంటే వాళ్ళ మాయలో పడి, టీఆర్ఎస్ ఉచ్చులో పడి ఇవాళ కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులు చేస్తున్న నాటకంలో మీరు కూడా ఒక భాగస్వాములై వాళ్ళు నిజంగా వ్యతిరేకిస్తున్నారు. మనం కూడా ఏదో ఒకటి తానా అంటే తందానా అన్నట్టుగా వాళ్ళతో పాటు మీరు గొంతు కలుపుతున్నారే. నిజంగా 10 సంవత్సరాలు వాళ్ళు ఒక్కడైనా సరే, ఇప్పుడు ఎవరైతే రాకేష్ రెడ్డి ఉన్నాడో, పైడి కౌశిక్ రెడ్డి ఎక్కడున్నాడు, వాళ్ళు ఎందుకు 10 సంవత్సరాలు ఎందుకు మాట్లాడలేదు? Who is Rakesh Reddy? Who is Paidi Kaushik Reddy? అరే 10 సంవత్సరాలు ఉద్యోగాలు ఇవ్వకుంటే ఇక్కడ చచ్చిపోయారే. నర్సయ్య మాదిగ చనిపోయాడే ఇక్కడనే సైన్స్ స్కాలరు, ఉద్యోగాలు లేవని చెప్పేసి చనిపోయాడు. అప్పుడు ఎందుకు మాట్లాడి అప్పుడు మీ నోరెందుకు లేవలేదు, ఇప్పుడు ఎందుకు లేస్తున్నాయి? అంటే టీఆర్ఎస్ నాయకులు ఎప్పుడూ కూడా నిరుద్యోగులకి వ్యతిరేకమే. ఎందుకంటే వాళ్ళ భయం ఒకటే అండి, కేటీఆర్ కేసీఆర్ భయం ఒకటే. ఇక్కడ ఇప్పుడు వస్తున్న వాళ్ళంతా కూడా చైతన్యవంతులు. ఎందుకంటే వీళ్ళంతా కూడా ఆ రోజు ఉద్యమంలో లైవ్గా చూసిన వాళ్ళు, పాల్గొన్న వాళ్ళు, telangana ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళు ప్లస్ లైవ్గా చూసిన వాళ్ళు, అంటే మన కష్టాలు తెలిసిన వాళ్ళు. వాళ్ళు 10 సంవత్సరాలు చేసినటువంటి, ఎందుకంటే వీళ్ళంతా కూడా రేపు అపాయింట్మెంట్ తీసుకుంటే వీళ్ళంతా క్షేత్రస్థాయిలో కీలకంగా పనిచేసే వాళ్ళు, ఆర్డీఓ, ఎంఆర్ఓ అండ్ సబ్ కలెక్టర్, ఇట్లా కీలకంగా క్షేత్రస్థాయిలో పనిచేసే వాళ్ళు. వీళ్ళ లోపాలన్నీ కూడా 10 సంవత్సరాలు చేసినట్టు అవినీతి మొత్తం కూడా బయట పెడతారనే భయం ఒకటి ఉన్నది. రెండో భయం ఏంటిదంటే రేపు వీళ్ళంతా కూడా ఈ ప్రభుత్వం ఉద్యోగాలు ఇస్తే మళ్ళా నా కొడుకు కేసీఆర్ భయం ఏంటంటే నా కొడుకు సీఎం కాలేడు, ఎందుకంటే వీళ్ళంతా చైతన్యవంతులు, వీళ్ళంతా చైతన్యం కలిగిన వాళ్ళు, వీళ్ళంతా కూడా రేపు అపాయింట్మెంట్ తీసుకుంటే మా కొడుకు మళ్ళీ నా కొడుకు సీఎం కాడు, ఆ విధంగా వీళ్ళు పనిచేస్తారు, సిన్సియర్గా పనిచేస్తారు, ప్రజల్లో చైతన్యం కలిగిస్తారని చెప్పేసి ఆ భయం ఒకటి ఉన్నది.
ఏమైతే వాళ్ళకి మళ్ళీ ఉద్యోగాలు ఆపాలి, వీళ్ళు మళ్ళీ చదువుకోవచ్చు నాకింద భాగస్వాములు ఉండాలని చెప్పి బీఆర్ఎస్ ఇది వాళ్ళ నిజంగా నేను భాగస్వాములు కావాలని పేర్కొంటా ఉన్నాను.
కాబట్టి ఇక్కడ ఉన్న అంటే telangana రాష్ట్రంలో నిరుద్యోగులు ఒకటే నేను అప్పీల్ చేసుకుంటున్నా, దయచేసి మీరు శాస్త్రీయంగా ఆలోచించండి.
అయితే అవసరం ఏమొచ్చిందంటే గతంలో మేమే కొట్లాడినాం, చక్రపాణి చైర్మన్ గా ఉన్నప్పుడు యూపీఎస్సీ కండక్ట్ చేసినటువంటి ఎగ్జామ్ డీటెయిల్స్
మీరంతా చదువుకున్న వాళ్ళు, పీజీలు, పిహెచ్డీలు, డిగ్రీలు చదువుకున్న వాళ్ళు మీరంతా కూడా అమెరికాలో ఉండి బాత్రూమ్లు గడిగడి వచ్చి వాడు అవకాశవాదం కోసం చూస్తున్నాడు, వాడి పదవి కోసం వాడు తహతహలాడుతున్నాడు, వాడి పదవిలో భాగస్వాములు అంటే వాడి పదవిని సాధించడానికి మిమ్మల్ని పావులుగా వాడుకుందామని చూస్తున్నాడు.
ఉంటాయి. మీద అని చెప్పేసి మేమే ఇవ్వడం వలన
అరే మీరు ఒక్కటే ప్రశ్నించండి, కేటీఆర్ని, హరీష్ రావుని, అక్కడ పాడి కౌశిక్ రెడ్డి గారిని, లేకపోతే ఇంకొక మన బీజేపీని వచ్చి వచ్చిండే అతను ఒక మీరు ప్రశ్నించండి రాకేష్ రెడ్డిని.
పెట్టడం వలన ఏ విధంగా
అరే అంతకుముందు ఎందుకు మాట్లాడలేదు, అంతకుముందు మీరు ఎందుకు ఉద్యోగాలు ఇవ్వలేదు, నిరుద్యోగ అంశం గురించి ఎందుకు మాట్లాడలేదు, ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారంటే వాళ్ళ అవకాశవాదులు, వాళ్ళంతా కూడా వాళ్ళ వాళ్ళ పదవుల కోసం పాకులాడుతున్న ఆటోలో మిమ్మల్ని పావులుగా వాడుకుంటున్నారు.
పాడి కౌశిక్ రెడ్డి ఎలక్షన్ లో బ్లాక్మెయిల్ చేసి అక్కడ ఉన్నటువంటి
ఎప్పుడు కూడా కేటీఆర్కి అంతకుముందే సీఎం అవ్వాలనే ఒక కళ ఉండే, ఆ కళ రేవంత్ రెడ్డి తన్నుకుపోయిండు.
బ్లాక్మెయిల్ ఉద్యోగాలు అనుకోలేదు మేము.
ఇప్పుడేంటిది, ఇప్పుడు రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి పరిపాలనని వాళ్ళ వాళ్ళ కళ్ళు ఓరుస్తలేరు.
రాములు నాయక్ తనకు అనుమానాలు రాములు నాయక్ బయటికి వచ్చి మీలాంటి మీడియా ముఖంగానే చెప్పింది, నా కోడలు టాపర్ ఎందులో టాపర్
ఎందుకంటే అబ్బా మళ్ళీ ఇప్పుడు ఒక సంవత్సరంలో 50,000 ఉద్యోగాలు ఇచ్చేసిండు, జపాన్ పోతుండు, అక్కడికి పోతుండు, ఇక్కడ పెట్టుబడులు చేస్తున్నాడు, మొత్తం ఉద్యోగాలు కల్పిస్తున్నాడు, నిరుద్యోగ అంశం ఏం లేకుండా చేస్తున్నాడు. నిరుద్యోగులు లేకపోతే మా కోసం ఎవరు కొట్లాడతారు రేపు అనేది ఒక కపట నీతి, కపట నాటకం ఆడుతున్నటువంటి కేటీఆర్.
ఆల్రెడీ ఆమె టాపర్ ఆమె పట్టుకొని మళ్ళీ టాపర్ ఎంతవరకు 8 రోజులు ట్రోల్ చేస్తున్నారు.
మీరు ఉచ్చులో పడి మీ జీవితాలను నాశనం చేసుకోకండి.
మరి నిజంగా అన్యాయం జరిగితే మరి ఎందుకు రాములు నాయక్ కోడల మీద కోర్టుకు వెళ్తున్నారు అన్నారు, వేరే విషయం మీద కోర్టుకు వెళ్తున్నారు.
ఈ ఉద్యోగం రాకపోతే ఇంకొక ఉద్యోగం వస్తుంది, మీరు ఆశాభావంతో ఉండండి.
నిజంగా ఆడ నిజంగా అన్యాయం అక్రమంగా కోర్టుకు వెళ్తారు కదా, మరి ఎందుకు మీడియా ముఖంగా చెప్తలేరు?
ఆ విధంగా మీరు వ్యతిరేకం చేసి వ్యతిరేకం చేసి, అరే అంతకుముందు ఏడ్చినాము ఉద్యోగాలు, 10 సంవత్సరాలు ఏడ్చినాము, 10 సంవత్సరాలు ఉద్యోగాలు ఇవ్వలేదని ఏడ్చినాము, ఇప్పుడు కూడా అదే ఏడపా.
రాజకీయం ఆయన కాబట్టి రాజకీయం చేస్తారు.
అంటే గాంధీ భవన్ లో ఎగ్జామ్ పెట్టారటగా group 1 విద్యార్థులు,
ఆయనకు మా నిరుద్యోగుల గురించి ఆయనకు అవసరం లేదు, ఆయన రాజకీయం ఆయనకు కావాలి.
ఇప్పుడు గాంధీ భవన్లో అంటున్నారన్న, రేపు మన ఏంది టీఆర్ఎస్ భవన్లో పెడదాం.
కాబట్టి ఇలాంటి పాడి కౌశిక్ రెడ్డిని మేము చెప్తున్నాం, ఇలాంటి వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలి, ఇలాంటి వాళ్ళు నిజంగానే నిరుద్యోగులు నిజమే కదా అని చెప్పేసి అనుమానాలు క్రియేట్ అయ్యి నిజంగా సీరియస్ గా ప్రిపేర్ అయినటువంటి మాలాంటి వ్యక్తులు కూడా అరే నిజమే అని చెప్పేసి అనుకుంటారు.
ఇప్పుడు కేటీఆర్ ఓకే అంటే టీఆర్ఎస్ భవన్లో పెడదాం, గాంధీ భవన్లో ఎవరు పెడతాం? ఇట్లాంటి శాస్త్రీయంగా మనం ఆలోచించాలి. అంటే చదువుకున్న వాళ్ళు మిత్రులు కాబట్టి నేను చెప్తా, అప్పీల్ చేసుకుంటున్నా. మేము కూడా నిరుద్యోగుల అంశం పట్ల అనేక మానవతరై ఇదే ఉస్మానియా వేదికగా, ఇదే ఆర్ట్స్ కాలేజీ వేదికగా అనేక ఉద్యమాలు నిర్మాణం చేసిండు.
ఇలాంటి జర్నలిస్టులు కూడా నిజమే అనుకుంటున్నారు. తర్వాత రాములు నాయక్ బయటకు వచ్చిన తర్వాత అరే కరెక్టే కదా అని చెప్పేసి మీరే తర్వాత ఆశ్చర్యపోయారు అనమాట. కాబట్టి బీఆర్ఎస్ ఎంతసేపు నోటిఫికేషన్లే ఆపాలి, వీళ్ళ పిల్లలు పొందుతున్నారు.
నిరుద్యోగ అంటే ఉద్యోగ నోటిఫికేషన్ చేయాలని, గతంలో నోటిఫికేషన్లో లోపాలు ఉంటాయి, ఆ లోపాలు సరిచేయాలని చెప్పేసి మేమంతా కొట్లాడినాము. ఇవాళ ఉద్యోగాలు ఇస్తుంటే మా బాధ ఏంటంటే ఇస్తున్న ఉద్యోగాలని ఎందుకు మీరు జారవిడుచుకుంటున్నారు, వాళ్ళ పాపం వాళ్ళ నోట్లో ఎందుకు మన్ను కొడుతున్నారని చెప్పేసి మా బాధ. ఎందుకంటే మేము కొట్లాడినాం, మా బాధ ఉంటుంది అది. మేము రెడ్లకు ఇప్పుడు క్యాస్ట్ అనేది ఎక్కడ ఉండదు, అదంతా కూడా ఫేక్ ప్రచారము.
రెడ్లకి ఎక్కువ ఉద్యోగాలు వచ్చాయంట.
దాని మీద అసలు ఆ పేరే ఉండదు, దాన్ని అది ఓఎంఆర్ షీట్ మీద పేరు ఉండదు.
జస్ట్ ఏంటంటే బార్ కోడ్ ఉంటుంది, ఆ స్కాన్ చేసి దాని పరంగా అది రిజల్ట్ ఇస్తారు. అదంతా కూడా వీళ్ళు టీఆర్ఎస్ నాయకులు వీళ్ళంట అంటే భ్రమలు కల్పించి లేనిపోని ఏదో మసిపూసి మారేడుకాయ చేసి వీళ్ళంతా ఓ పెద్ద అవినీతి జరిగిందని చెప్పేసి వీళ్ళని రెచ్చగొట్టి వాళ్ళు ఆ యొక్క మంట పెట్టి ఆ మంటలో వీళ్ళు చలి కాచుకుందామని చూస్తున్నారు. తస్మాత్ జాగ్రత్త నిరుద్యోగులారా, మీకంతా కూడా మీరు చేతులు ఎత్తి మేము అంటే అప్పీల్ చేసేది అంటే ఈ ప్రభుత్వం ఉద్యోగాలు ఇస్తున్నది, దయచేసి ఇంకా ఉద్యోగాలు ఇవ్వబోతుంది కూడా. మొన్ననే అనౌన్స్ చేశారు గవర్నమెంట్, అనౌన్స్ చేసింది ఇంకా ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పేసి. కాబట్టి వాళ్ళని అవకాశాలను మీరు చేజార్చుకోకండి, ఆ అవకాశాలను వినియోగించుకోండి. వీళ్ళ మాయలో పడి మీ జీవితాలను నాశనం చేసుకోండి అని చెప్పేసి అప్పీల్ చేస్తున్నాం.
సో ఎంఎస్సి కెమిస్ట్రీ ఉస్మానియా యూనివర్సిటీలోనే కంప్లీట్ అయిపోయింది. నేను ఒక కామన్ నిరుద్యోగిని. సో నేను ఏ పార్టీకి ఏ ఆర్గనైజేషన్కి సంబంధించిన కాదు. నేను ఎంఎస్సి కెమిస్ట్రీ అయిపోయినప్పటి నుంచి కూడా నేను గ్రూప్స్కే చదువుతున్నా. సో ఈ మధ్య ఏంటంటే అన్న, మేము ఈ సోషల్ మీడియాలో యూట్యూబ్లో కానీ చూసినప్పుడు మెయిన్గా ఏంటంటే నిరుద్యోగుల ముసుగులో కొందరు వచ్చి మాట్లాడుతున్నారన్న. వాళ్ళు నిరుద్యోగుల ముసుగులో మాట్లాడి మమ్మల్ని బ్లేమ్ చేస్తున్నారేమో అని మేము అయోమయానికి గురవుతున్నాం. ఎందుకంటే అన్న, వాళ్ళు నోటిఫికేషన్ పడ్డప్పుడే బయటకు వస్తున్నారన్న మాట్లాడుతున్నారు. ఈ నోటిఫికేషన్ కాదు, ఇంతకుముందు డిఎస్సి అప్పుడు కూడా అంతే చేసిర్రు వాళ్ళు. ఇప్పుడు రాబోయే నోటిఫికేషన్లు కూడా అట్లే చేస్తారేమోనని మేము నిరుద్యోగులు మేము చాలా భయపడుతున్నాము. ఉస్మానియా యూనివర్సిటీ లైబ్రరీలో మేము చదువుకుంటున్నాం రోజు. సో చాలా భయంగా అనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళు నిరుద్యోగులు అనే ముసుగులో ఇట్లా చేసుకుంటూ రాబోయే నోటిఫికేషన్ మీద కేసు వేసుకుంటూ ఇప్పుడు నోటిఫికేషన్ మీద కేసు వేసిర్రన్న. చాలామంది కష్టపడి అప్పులు తీసుకొని చదువుకునే వాళ్ళు ఉన్నారు, డబ్బులు తెచ్చుకొని ఇంటి దగ్గర నుంచి పల్లెటూరు నుంచి. వాళ్ళు ఎంత బాధపడతారన్న, వాళ్ళు నోటిఫికేషన్ వాళ్ళు జాయినింగ్ ఆర్డర్ వచ్చే వరకు కేసు పడి ఆగిపోయింది ఈ గ్రూప్ 1 అనేది. వాళ్ళకి ఎంత బాధ అనిపిస్తుంది. సో ఇది ఇట్లాంటి పనులు అనేవి మీరు నిరుద్యోగుల ముసుగులో మానుకోండి. ఖచ్చితంగా మేము ఉస్మానియా యూనివర్సిటీ నుంచి హెచ్చరిస్తున్నాం మిమ్మల్ని. సో ఏంటంటే ఇప్పుడు నిరుద్యోగుల మీద దాడి చేసినట్టయితే ఇండైరెక్ట్గా నిరుద్యోగులకు హెల్ప్ చేసే వ్యక్తుల మీద కూడా దాడి చేస్తుర్రు. ఇప్పుడు మానవతరాయి అన్న అనే వ్యక్తి నాకు పెద్దగా పరిచయం లేదు, కానీ ఆయన పేరు తెలుసు. ఆయన ఏంటంటే నిరుద్యోగులకి హెల్ప్ చేస్తాడు. ఆయన డైరెక్ట్గా మా లైబ్రరీకి వస్తాడు, మాకేమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఆయన మాట్లాడతాడు. ఆయన ఈ చదువుకోవడానికి బుక్స్ ఉన్నాయా, ఫ్యాన్స్ ఉన్నాయా, మంచి తిరుగుతున్నదని అట్లా మా సమస్యలన్నీ తెలుసుకుంటాడు ఆయన. ఎవరికైనా విద్యార్థులు ఫీజు కట్టలేని డబ్బులు ఆర్థిక స్తోమత లేకపోయినా కానీ సరే ఆయన డబ్బులు సహాయం చేస్తాడు, లేదా ఇన్స్టిట్యూట్లలో మాట్లాడి రిఫర్ చేస్తారు. చాలా నోటిఫికేషన్ రావడానికి కారణం ఆయన ఎంత ధర్నా చేసిండు ఇక్కడ, ఎన్ని ఉద్యమాలు చేసిండు నిరుద్యోగుల కోసం. ఆయన మీద కూడా దాడి చేసిర్రంట. కామన్గా చెప్తున్నాం మేమందరం నిరుద్యోగులు బాధపడుతున్నాం. మేము అట్లా చేసారు కరెక్ట్ కాదు. నిరుద్యోగుల గురించి మాట్లాడే ఒకే ఒక్క వ్యక్తి ఆయన ఉన్నాడు, ఆయన మీద కూడా దాడి చేసిర్రు, అది కరెక్ట్ కాదు. మీరు ఏమైనా మాట్లాడాలనుకుంటే అన్యాయం జరిగితే నిరుద్యోగులకి ఉస్మానియా యూనివర్సిటీకి రండి, ఇక్కడ మాట్లాడుకుందాం. ఎందుకంటే ఉద్యమం పుట్టింది ఉస్మానియా యూనివర్సిటీలో, నిరుద్యోగ ఉద్యమం పుట్టింది ఇక్కడ. మీరు వెళ్ళి ఒక గదిలో ఒక రూమ్లో ఒక మైక్ ముందు మాట్లాడినది మాత్రం మీరు నిరుద్యోగులు అయిపోరు, అది కరెక్ట్ కాదు. మీరు ఏమైనా మాట్లాడాలనుకుంటే రండి, మాకేమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ మాట్లాడుకుందాం, మనం ఓపెన్గా చర్చించుకుందాం, లైవ్లో మాట్లాడుకుందాం. అంతేగాని మీరే నిరుద్యోగులు అన్నట్టు మీరే ఎగ్జామ్స్ రాశారన్నట్టు అట్లా క్రియేట్ చేసి అందరినీ బ్లేమ్ చేసుడు అసలు కరెక్ట్ కాదు. దీనివల్ల ఏంటంటే రాబోయే నోటిఫికేషన్లకు కూడా అసలు ఇట్లనే కేసులు పడతాయేమోనని చాలామంది డబ్బులు అప్పు తెచ్చుకొని చదువుకునేటోళ్ళు వాళ్ళు చాలా ప్రెజర్ ఫీల్ అవుతున్నారు, వాళ్ళు చాలా బాధపడుతున్నారు, వాళ్ళు టెన్షన్లో ఉన్నాం, మేమందరం టెన్షన్లో ఉన్నాం. మళ్ళీ ఏదైనా నోటిఫికేషన్ క్వాలిఫై అయిపోయి ఎగ్జామ్ క్వాలిఫై అయ్యి జాబ్ వచ్చే టైంకి ఎవడన్నా కేసు వేస్తారేమో ఈ నిరుద్యోగ ముసుగులని భయంగా మేము చాలా భయపడుతున్నాం. అట్లా చేసే వాళ్ళకి మేము తీవ్రంగా హెచ్చరిస్తున్నాం. ఇది ఖచ్చితంగా మీరు మానుకోండి, ఇలాంటి చర్యలు చేయొద్దు. ఏమైనా ఉంటే రండి మాట్లాడుకుందాం, ఉస్మానియా యూనివర్సిటీకి రండి మీరు.
ఇది ఆ తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం దాని గురించి ఏం చెప్తారు?
అన్న తెలుగు మీడియం ఇంగ్లీష్ మీడియం అంటే ఇది మేము అది మా పరిధికి మించిన విషయం. మేము ఏదో కామన్ స్టూడెంట్స్ అన్న అంతే, అది మా పరిధికి మించిన విషయం. అది మేము ఎస్పెషల్లీ పేపర్ వాల్యుయేషన్లోనే దిద్దింది కూడా డిగ్రీ లెక్చరర్లు అంట. వాళ్ళంటే వాళ్ళు బాగా వాళ్ళు డిగ్రీ లెక్చరర్స్ అంటే వాళ్ళు కూడా ఓ ప్రొఫెసర్, అసిస్టెంట్ ప్రొఫెసర్ రేంజ్లో ఉంటారు కాబట్టి వాళ్ళు ఎట్లా దిద్దిర్రో కానీ మరి సరే అది టెక్నికల్ ఇష్యూ అన్న, దాన్ని మా పరిధికి మించిన విషయం, దాన్ని మేము మాట్లాడలేము. తెలియని విషయం మాట్లాడకపోవడమే బెటర్ అన్న.
group 1 గురించి ఏం చెప్తారు?
ఇప్పుడు group 1 గురించి అంటే ఇది కోర్టులో ఉన్నటువంటి అంశము, దీని గురించి మనం మాట్లాడడం కూడా సమంజసం కాదనుకుంటా. అయినా కూడా ఇలాంటి విషయాల వల్ల ఇలాంటి వాళ్ళు group 1 మెయిన్స్ రాయనటువంటి అభ్యర్థులు కూడా చేస్తూ ఉంటే మాలాంటి నిజమైన నిరుద్యోగులకు అన్యాయం జరుగుతూ ఉన్నది. ఎందుకంటే ఏళ్ల తరబడి ఇలా చేయడం వల్ల నోటిఫికేషన్ ఆగడం వలన ఈ నోటిఫికేషన్లు క్లియర్ అయితేనే నెక్స్ట్ నోటిఫికేషన్లు వస్తాయి, లేకుంటే ఎంత జాబ్ క్యాలెండర్ వచ్చినా కానీ నెక్స్ట్ నోటిఫికేషన్ రావు. కాబట్టి ఇలాంటి వాళ్ళు చేయడం వలన ఇలాంటి వాళ్ళు కుట్ర, ఎందుకంటే వాళ్ళు group 1 మెయిన్స్ రాయరు, వాళ్ళు ఏదో నిరుద్యోగుల పేరు చెప్పి ఇట్లా కాలం గడుపుతూ ఉంటారు. కాబట్టి మాలాంటి వాళ్ళు నిరుద్యోగులకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి మా ఇన్ని రోజులు మేము రాలేదు, అప్పుడు అన్యాయం జరుగుతుందని వచ్చినాం. మళ్ళీ మాలాంటి వాళ్ళం బయటికి రాకపోతే వీళ్ళు ఇలానే చేస్తారు, నోటిఫికేషన్లు ఏళ్ల తరబడి ఆగుతూ ఉంటాయి, ఇంకా ఎన్ని రోజులు చదవాలని చెప్పేసి మీడియా ముఖంగా వచ్చి మేము మాట్లాడ జరుగుతున్నది. కాబట్టి అది కోర్టులో ఉన్నట్టు ఆ కోర్టులో ఉన్నటువంటి అంశము కాబట్టి దాని మీద మాట్లాడడం సమంజసం కాదు. కోర్టు ఏ విధంగా తీర్పిస్తే ప్రభుత్వం ఆ విధంగా చేయాలని చెప్పేసి కొంటా ఉన్నాం మేము.
అంటే మానవతారాయి విద్యార్థుల నిరుద్యోగుల్ని చెప్పుకొని కొడతా అని చెప్పేసి అన్నారు, ఎట్లా అంటారు అని చెప్పేసి కూడా ప్రధానంగా ఇది చర్చనీయాంశం మారింది.
అయితే మానవతారాయణ అట్లా మాట్లాడతాడు అని అనుకుంటలేను నేను, మాట్లాడాడు కూడా. కాకపోతే మానవతర ఆ వీడియో నేను చూసిన, మానవతారాయణ మాట్లాడింది ఏంటిదంటే ఈ బీఆర్ఎస్ వాళ్ళను ఉద్దేశించి మాట్లాడిండు. ఈ పాడి కౌశిక్ రెడ్డి తర్వాత ఇంకొకతను ఆయన మొన్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో పార్టిసిపేట్ చేసిన రాకేష్ రెడ్డి లాంటి వాళ్ళను బీఆర్ఎస్ ముసుగులో మీరు నిరుద్యోగులను అట్టు పెట్టుకొని మీరు రాజకీయం చేస్తూ ఉన్నారు, రాజకీయం చేయాలంటే డైరెక్ట్ చేయండి, నిరుద్యోగుల ముసుగులో మీరు రాజకీయం చేస్తూ ఉన్నారు, నిరుద్యోగులకు అన్యాయం జరుగుతున్నది మీలాంటి వాళ్ళ వల్ల. కాబట్టి మీలాంటి వాళ్ళు నిరుద్యోగ ముసుగులో వస్తే మీలాంటి వాళ్ళను చెప్పు తీసుకొని కొడతా అన్నాడు ఆయన. వాళ్ళని ఉద్దేశించి అన్నాడు, నిరుద్యోగులను ఉద్దేశించి అన్నాడని నేను అనుకుంటున్నాను. అంటే మేమే సహించాం అది.
అవును.
కాబట్టి ఆయన అలా అన్నాడు. ఎందుకంటే గతంలో 2014 నుంచి నిరుద్యోగుల కోసమే ఉద్యోగ నోటిఫికేషన్ రావాలని మాతో ఉండి మా వెనకాల ఉండి కొట్లాడిన వ్యక్తి ఈ రోజు ఆయన మీద కేసులు నడుస్తూ ఉన్నాయి. కాబట్టి మానవత ఆయన అలా అన్నాడు అంటే మేమే ఖండిస్తాం దాన్ని, మేమే ఒప్పుకోం దాన్ని. అలా అని ఉంటే మేమే ఖండిస్తాం దాన్ని.
అంటే ఇంకోటి గ్రూప్స్ కి సంబంధించి చాలా వరకు అవకతవకలు జరిగినాయి ప్రధానంగా. ఎందుకంటే చాలా మంది ఒకప్పుడు తక్కువ మంది ఉంటే ఇప్పుడు 10 మంది ఎట్లా యాడ్ అయ్యారు అని చెప్పేసి ఇట్లా, మళ్ళీ కొంతమందికి ఒక సెంటర్ లోనే చాలా మంది ఎట్లా క్వాలిఫై అవుతారు అని చెప్పేసి ఈ విధంగా కొన్ని ప్రశ్నలు లేవు.
అంటే వాళ్ళకు ఒకటే ఉద్దేశం అండి, ఎంతసేపు వీళ్ళ వెనకాల బీఆర్ఎస్ ఉన్నది, 100% బీఆర్ఎస్ ఉన్నది. ఎందుకంటే రాకేష్ రెడ్డి లాంటి వాళ్ళు, పాడి కౌశిక్ రెడ్డి లాంటి వాళ్ళు సుప్రీంకోర్టు అత్యున్నతమైనటువంటి ఒక లాయర్ని, ఖరీదైన లాయర్ని పట్టుకొని వీళ్ళు నడిపిస్తున్నారంటే వీళ్ళ వెనకాల వీళ్ళు ఉన్నారని చెప్పి స్పష్టంగా అర్థమవుతున్నది. కాబట్టి వీళ్ళు ఎంతసేపు నోటిఫికేషన్లు ఆపాలి, ఏదో భూతద్దం పెట్టి కూడా అక్కడ జరగని వాటి కూడా ఏదో క్రిటిసైజ్ అంటారు కదా, క్రిటిసైజ్ లాంటి వాళ్ళని క్రియేట్ చేసి నిరుద్యోగులను పక్కదోవ పట్టించే కార్యక్రమం చేస్తూ ఉన్నారు వీళ్ళు. ఈ బీఆర్ఎస్ వాళ్ళను మళ్ళీ మేము చెప్పు తీసుకునే కొట్టే రోజులు వస్తాయి కూడా. ఇలాంటి వీళ్ళు ఇలాంటి పనులు చేస్తే చేయకూడదు. ఎందుకంటే వీళ్ళు చేయడం వల్ల మాలాంటి నిరుద్యోగ నష్టం జరుగుతుందండి. ఏళ్ల తరబడి నోటిఫికేషన్ ఆగుతా ఉన్నాయి. ఈ నోటిఫికేషన్ పోతే ఇంకో నోటిఫికేషన్ మేము చదువుకునే ఉద్యోగం కొడతాం. కానీ వీళ్ళు చేసేటటువంటి తప్పుడు ప్రచారం వల్ల నిరుద్యోగులు నిజంగా అనుమానాలు క్రియేట్ అవుతున్న వాళ్ళకు మీలాంటి జర్నలిస్టులకే అవును కదా అనిపిస్తున్నది. ఇప్పుడు మాలాంటి వాళ్ళు వచ్చి బయటకు చెప్పడం వల్ల అరే అవును కాదు కదా అని చెప్పేసి మీలాంటి అర్థమవుతున్నది. ఎందుకంటే ఒక అబద్ధం 100 గడపలు తొక్కేలోపు, ఒక నిజం ఒక కడప తొక్కేలోపు ఒక అబద్ధం అనేది 100 కడపలు తొక్కేస్తున్నది. వీళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు చేస్తున్నటువంటి పని అది. వీళ్ళు ఆ పని ఇప్పటికైనా మన నిజంగా మా నిరుద్యోగుల మీద ప్రేమ ఉంటే జెన్యున్ విషయం మీద కొట్లాడండి, దాని మీద మీరు ఎందుకు కొట్లాడతలేరు మీరు? కాబట్టి వీళ్ళకి రాజకీయం కావాలా, వాళ్ళు రాజకీయం చేస్తున్నారు. వాళ్ళతో కొంతమంది group 1 mains రాయనటువంటి అభ్యర్థులను వెంటబట్టుకొని వాళ్ళతో రాజకీయం చేపిస్తున్నారు. అది ఇప్పటికైనా బీఆర్ఎస్ పార్టీ మానుకోవాలని చెప్పేసి మేము హెచ్చరిస్తా ఉన్నాం బీఆర్ఎస్ పార్టీకి.